అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బంగారు తల్లులు కదా మీరు, అందుకని బాగుండాలి, అందంగా ఉండాలి. ఎన్నో పెట్టాను, ఎన్నో చేశాను నేను, చాలా చాలా చెప్పుకోలేను అస్సలు, నా నోట్లో చెప్పుకోలేను అన్ని చేశా. మీరు చూశారు, ఇంకా చూడవలసి ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, పెద్దమ్మకి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు సన్నంగా ఉన్నామనుకో, సన్నంగా అంటే మరీ సన్నంగా చాలామంది తోకల్లాగా ఉంటున్నారు, ఒంట్లో ప్యానం లేనట్టు కనిపిస్తున్నారు నాకైతే మాత్రం. వాళ్ళు ఇప్పుడు నేను చేసింది కానీ తిన్నారనుకో, కొంచెం కండ వచ్చిద్ది. లావుగా ఉన్నారనుకో, అంటే ఇద్దరికి పనికి వస్తుంది ఇది. లావుగా ఉన్నారనుకో, లావుగా ఎంత పొట్ట పెట్టుకొని లావుగా, ఆ లావుగా ఉన్న వాళ్ళు కూడా ఇవి తినొచ్చు. అర్థమైందా? నేను ఇప్పుడు రెండు మీకు చెప్పాను. ఈడి ఎక్కువ వద్దని తక్కువ చేస్తున్నాను నేను అది. ఇప్పుడు నేను ఏంతో చేస్తున్నానో రండి సూత్రగే. ఇదిగోండి తెల్ల ఉలవలు. ఉలవలంటే ప్రతి షాపులోనూ దొరుకుతాయి, మీకు తెలుసు. ఉలవలంటే చిన్నవాళ్ళు కాంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు ఉలవలు. ఈ ఉలవలమ్మ రాత్రి నానబెట్టి కడిగి పై పైన కడిగి అంత కడిగి శుభ్రంగా పారబోసుకొని మంచిగా తయారు చేసుకొని ఇప్పుడు ఈ నాణ్య ఉలవలు ఈ కుక్కర్లో వేసేస్తున్నానమ్మ నేను. కుక్కర్ చూడండి ఒకసారి, కుక్కర్లో ఎందుకు వేస్తున్నానంటే మనం ఇప్పుడు ఉలవచారు చేసుకోవాలి కదా, పెద్దమ్మ ఎలా ఉలవచారు చేస్తుందో మీకు తెలవాలి కదా, అందుకని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. కొద్ది పసుపు వేస్తున్నానమ్మ. పసుపు స్టవ్ వెలిగించుకున్న తర్వాత నాన్నాయి కదా, ఎక్కువ విజిల్లు ఏం రావసరం లేదు. ఒక 3 విజిల్లో 4 విజిల్లో వస్తే చాలు. మళ్ళీ ఇవి చల్లారిన తర్వాత మనం ఏం చేస్తానో నేను మీకు చూపిస్తా. 3 విజిల్లు వచ్చిన తర్వాత ఇదిగో కింద దించాను కదా, కొంచెం విజిల్ పోయిన తర్వాత తీసుకోండి మళ్ళీ. ఇది చూసారా, చూడండి నీళ్ళు ఎలా వచ్చినాయి, ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి అనమాట. మనం కడిగి వేసుకుంటే ఇలా వస్తాయి అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు గింజలకి గింజలే, నీళ్ళకి నీళ్ళే ఏరు చేసుకోవాలి. చూడండి నేను ఎలాగ వేసానో మీరు అలాగే నీళ్ళు చూసారా మీరు? అమ్మ ఈ గింజలు ఇందులో పల్లెల్లో పోసుకొని చల్లారి పెట్టుకోండి అమ్మా. ఇవి చల్లారిపోతాయి, తొందరగానే చల్లారిపోతాయి. ఇదిగోండి అమ్మా, మీరు ఈ జాల అంటే ఏంటి, మిర్చిలో వేసి మళ్ళీ ఆడించుకోవాలి కదా మనము. ఇప్పుడు ఉడికినవి చల్లారినాయి, చల్లారిన తర్వాత ఇదే మిర్చిలో వేసి నేను ఇప్పుడు మెత్తగా ఆడుకోవాలన్నమాట. ఒకవేళ నీళ్ళు పడేలా ఉంటే పోసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
చూసారా ఎంత మెత్తగా ఆడామో? ఇలా మెత్తగా ఆడుకోవాలి. ఒక్క మెత్తగా లేకపోతే ఊకలా ఉంటే అడుగునే ఊకంతంత మన చారులోకి రాదు. ఉలవచారు అంటే అదిరిపోయేటట్టు ఉండాలి. చాలా చాలా ఉలవచారు చాలా బాగుంటుంది, నేను చెప్తున్నాను. ఇదిగోండమ్మా, చూసారా ఎంత బాగా మెత్తగా. అంటే ఉలవచారుకి ఉలవలు ఒక 10 కేజీలు, ఒక 5 కేజీ అలా పెద్ద పెద్ద అండిల్లోనూ ఉడకబెడితే ఆ నీళ్ళతోని ఉలవచారు చేస్తారు కదా. మన ఇళ్ళల్లో అన్ని నీళ్ళు రావు కదా. మనం వేసుకునేవి ఒక అర పావు కిలో, 100 గ్రాములు అలా వేసుకుంటాం. ఎక్కువ వేసుకుని ఏం చేసుకుంటాం? మనకి గేదె ఉందా ఆవు ఉందా? ఏమీ లేదు కదా. అందుకని చెప్పి నేను నీళ్ళు ఉంచాను, ఇది వేస్తాను అనమాట. ఇది ఉలవచారు ఉడకబెట్టి నీళ్ళు వంపుతున్నా ఇప్పుడు ఇందల. ఇంకో మెత్తగా ఆడాం కదా, మిర్చికి అంటేసింది అనమాట. అందుకే నీళ్ళు పోసి కొద్దిగా కడిగా. ఇప్పుడు అది కూడా పంపేస్తాను ఇందులో. ఇప్పుడు మనకి ఎన్ని సరిపోతాయి అనుకుంటాము అన్ని నీళ్ళు పొయ్యండి. మరి ఎక్కువ పొయ్యకోకుండా మీకు ఎన్ని సరిపోతాయి అనుకుంటారో అన్ని నీళ్ళే పొయ్యండి. మా కొద్ది పసుపు ఇందాక వేసాను కదా, కొద్ది పసుపు వేస్తున్నాను. బాగా ఎక్కువ కారం వేసుకోకూడదమ్మా, ఇది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను తక్కువ కారంతోనే వాడుతున్నాను. ఒకసారి చూడండి మీరు. ఒక స్పూన్ కొద్ది తగ్గే వేసాను అన్నమాట నేను. ఇది ఉప్పు అమ్మ, ఉప్పు వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదమ్మ 3 పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను, ఒక కరివేపాకు రెబ్బ. ఇది చింతపండు గుజ్జమ్మ. ఎందుకంటే చింతపండు ఉడకబెట్టేసేసి మేము తీసుకొని పక్కన పెట్టుకుంటాం. ఎందుకంటే అప్పటికప్పుడు పిసకాలంటే సగం ఉంటుంది, సగం పోతుంది. అలా కాకోకుండా ఇలా ఉంచుకున్నాం మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సూపర్గా ఉంటుంది. అందుకని ఇప్పుడు నేను ఇది వేస్తున్నాను చూడండి, చింతపండు గుజ్జు. చూడటానికి ఉండలు ఉన్నట్టుగా ఉంది కదా, మెత్తగా రుబ్బాం కదా, అందుకని చెప్పి అలాగ ఉంది. ఏమి ఉండదు, అన్నీ పోతాయి. చూపిస్తాను మీకు నేను.
పప్పు గుత్తని చూసావా, అక్కడక్కడ ఉండలు ఉన్నాయని పప్పు గుత్తని కొట్టానుగా, మామూలుగా అయిపోయిందనమాట. కంగారు ఏం పడవద్దు, ఎవరైనా వంట చేసే దగ్గర కంగారు పడితే బాగోదు. ఇప్పుడే మా స్టవ్ వెలిగించాను చూడండి, ఇక్కడే నిలబడ్డాను, మరిగేదాకా ఇక్కడే నిల్చుంటాను. చూడండి అమ్మా ఎలా పరుగుతుందో, గుమ్మ గుమ్మ వాసన వేసేస్తుంది, చాలా బాగుందనమాట. ఇది ఎప్పుడైనా కానీ ఉట్టి నీళ్ళైతే కసకసగా ఉంటుందమ్మా చారు. అదే ఇలా పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. అందుకని మీకు నచ్చినట్టు పెట్టుకోండి, కాదనలేదు, నేను చూపిస్తున్నాను మీకు ఇలా అయితే బాగుంటుంది అని. ఇంకొక 10 నిమిషాలు మరగాలి. ఇప్పుడు తిరగమాత వేసుకుందామమ్మా మనము. ఓ గిన్నె పెట్టుకున్నాను నేను, వెనక వైపు అది మరుగుతూనే ఉంది, ఎదురువైపు మనం గిన్నె పెట్టుకోవచ్చు. గిన్నె పెట్టుకుని నేను నూనె వేస్తున్నాను. మా సాయమనం పప్పు, ఆవాలు, 2 మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ చితగొట్టి దంచింది, ఎండుమిరగాయలు ముక్కలు చేసి వేసినాను, కరివేపాకు రెబ్బ ఒకటి, ఇవి తాలింపులో వేసుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయ ముక్కలు కొట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇదిగో నా చేతిలో పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి. ఇప్పుడు ఈ తాలింపు ఎంత బాగుంటే మనకు అంత రుచిగా ఉంటుంది అన్నమాట. చాలా చాలా దగ్గర వదిలేసి ఎటు వెళ్ళమాకండి. ఎవరైనా పిలిచారనుకోండి కట్టేసేయండి, ఏం పర్లే మళ్ళీ వచ్చి వెలిగించుకుందాం. ఇదేం పెద్ద ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు లాస్ట్ వేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఏగిందాకా మనం ఇక్కడే ఉంటే అసలు చూడు ఇక్కడ ఎన్ని ఊర్లకో వినబడుతుంది, ఎన్ని ఇళ్ళకి వెళ్తుందో వాసన తెలియదు, అంత బాగుంది, సూపర్ ఉంది. ముందు కొత్తిమీర వేసేసుకోండి చారులో. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నా. చూడండి అమ్మా మరిగిపోయింది చక్కగా. ఇప్పుడు మీరు అన్నం వేసుకొని ఒక పక్కని దీంతోని ఉప్పు చేపలు ఉంటాయి కదా, ఉప్పు చేపలు అవి చక్కగా నూనెలో వేయించుకొని ఈ పక్క ఇది ఆ పక్క అది పెట్టుకొని మీరంటే అనుకోవద్దు, మీరు ఏం అనుకోవద్దు.
ఒక్క డబ్బా అన్నం ఒకరు తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట. బాగుంటే కదా మనం రెండు ముద్దలు తింటాము, అది నేను చెప్పేది. ఓకేనా? మీ అందరికీ నచ్చితే పెద్దమ్మకు మంచి మెసేజ్లు పంపించండి. పెద్దమ్మ మేమున్నాం, నీకేం పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడతారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నా కొడుకులకి, నా మనవలకి, నా అన్నలకి, తమ్ములకి, అక్కలకి, చెల్లులకి, కోడళ్ళకి, అందరికీ కూడా నా మనసు పూర్తిగా మనసులో ఎన్ని ఉన్నాయో అన్ని కోరికలు కోరుకుంటున్నాను, మీరు బాగుండాలని.